ఓం శాంతి. నాలుగు ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సంపూర్ణత అనే దర్పణంలో నిజ స్వరూపాన్ని చూసుకోండి. విశ్వ కళ్యాణకారి త్రిమూర్తి శివబాబా తన పిల్లలతో మాట్లాడిన మహావాక్యాలు. ఈరోజు బాప్దాదా ప్రతి ఒక్క బ్రాహ్మణ బిడ్డ యొక్క ఇప్పటి వరకు గల జీవితంలో బ్రాహ్మణుల యొక్క విశేష కర్తవ్యమైన వినాశనము మరియు స్థాపన అనే కర్తవ్యం ఎంత వేగంగా చేస్తున్నారు, ఎంతవరకు తమ కర్తవ్యం యొక్క బాధ్యతను నెరవేర్చారు మరియు ఇంకా ఎంత మిగిలి ఉంది అని కర్తవ్య వేగాన్ని చూస్తున్నారు. కర్తవ్యం ఆధారంగా బ్రాహ్మణుల యొక్క విశేష టైటిల్స్ విశ్వ కళ్యాణకారి, విశ్వ ఆధారమూర్తి, విశ్వ ఉద్ధారమూర్తి, విశ్వ పరివర్తకులు అనే బిరుదులను అనుసరించి కర్తవ్యం యొక్క ప్రత్యక్ష రూపం ఎంతవరకు తయారైంది మరియు ఇంకా ఎంత తయారవ్వాలి అని ప్రతి ఒక్కరూ కర్తవ్యం యొక్క శాతాన్ని చూసుకోండి. సమయాన్ని అనుసరించి ఇంతవరకు వేగం తీవ్రంగా ఉందా లేక ఇంకా ఇప్పుడు ఇంకా తీవ్రంగా అవ్వాలా? స్వయం పరిశీలించుకోవాల్సిన మొదటి విషయం ఏమిటి అంటే వినాశనము మరియు స్థాపన అనే కర్తవ్యం స్వయంలో ఎంతవరకు చేశాను అంటే గత పాత కర్మల ఖాతా స్వభావ సంస్కారాలు ఎంతవరకు వినాశనం చేసుకున్నాను మరియు క్రొత్త స్వభావ సంస్కారాలను అంటే బాబా సమాన సంస్కారాలను ఎంతవరకు స్థాపన చేసుకున్నాను. పూర్తిగా వినాశనం చేశారా లేక సగం చేశారా? పాత వాటిని ఎంతగా వినాశనం చేస్తారో అంతగా క్రొత్త స్వభావ సంస్కారాలను ధారణ చేయగలరు. కనుక ఈ కార్యాన్ని ఎంత వేగంతో చేస్తున్నాను అని పరిశీలించుకోండి. రెండవ విషయం, స్వయం యొక్క సంప్రదింపుల్లోకి వచ్చే ఆత్మలు లేదా సంబంధంలో ఉండే ఆత్మల యొక్క పాత స్వభావ సంస్కారాలను చూస్తూ చూడకండి. అంటే మీ కర్తవ్యం యొక్క స్మృతి ద్వారా లేదా మీ బిరుదు యొక్క సమర్థత ద్వారా ఆ ఆత్మలను కూడా పరివర్తన చేసే కార్యం యొక్క వేగం ఎంత ఉంది? ఇంటి నుండి ఉద్ధరణ ప్రారంభించారా? ఎంత తమోగుణి ఆత్మ అయినా కానీ బ్రాహ్మణులైనా మీ కర్తవ్యాన్ని అనుసరించి ఇటువంటి ఆత్మల పట్ల కూడా కళ్యాణ భావన ఉంటుందా లేక అసహ్య భావన ఉంటుందా?
దయ వస్తుందా లేక ప్రభావంలోకి వస్తున్నారా? ప్రభావంలోకి వచ్చేసి మాటి మాటికి బాబా ముందు లేదా నిమిత్త ఆత్మల ముందు ఆ ఆత్మల గురించి వీరు ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు, ఇలా ఎందుకు అంటూ ఫిర్యాదులు చేస్తూ ఉంటారు. మూడవ విషయం, విశ్వంలోని సర్వాత్మల పట్ల సదా సంకల్పంలో కళ్యాణం చెయ్యాలి అనే స్మృతి ఉంటుందా? బేహద్దు సేవ అనగా విశ్వసేవకు బాధ్యతాధారిగా భావించి నడుస్తున్నారా? విశ్వానికి మనస్సు ద్వారా మీ శక్తులు, జ్ఞానము, గుణాల ఖజానాను మహాదాని అయి దానం చేస్తున్నారా? స్వయాన్ని విశ్వం ముందు అధికారిగా భావిస్తున్నారా? లేక మీరు ఎక్కడ నివసిస్తున్నారో ఆ గ్రామానికి లేదా దేశానికి అధికారిగా భావిస్తున్నారా? ఏ సేవ ప్రత్యక్ష స్మృతిలో ఉంటుంది? ఎదురుగా హద్దు వస్తుందా లేక బేహద్దు వస్తుందా? శక్తిశాలి సంకల్పము ద్వారా విశ్వంలోని ఆత్మలందరికీ సేవ చేయాలి. మీ సంకల్పంలో అంత సమర్థత ఉందా? మీ వృత్తి యొక్క శుద్ధత ద్వారా వాయుమండలము శుద్ధి అయిపోవాలి. మరి వృత్తిలో అంత శక్తి ఉందా? శుద్ధత అంటే పవిత్రత. పవిత్రతకు ఆధారం సోదరులు అనే స్మృతి యొక్క వృత్తి. వృత్తి ఈ విధంగా ఎంతవరకు తయారైంది? ఈ విధంగా మీ కర్తవ్యం యొక్క వేగము మరియు విధిని పరిశీలించుకోండి. ఎంతవరకు అయితే స్వయంలో వినాశనము మరియు స్థాపనను ప్రత్యక్ష స్వరూపంలోకి తీసుకురారో అంతవరకు విశ్వంలో కర్తవ్యం ప్రత్యక్షం అవ్వడం కూడా స్వయం యొక్క వేగాన్ని అనుసరించే ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో విశ్వాత్మలు చూసి వ్యాపారం చేసేవారు, కేవలం విని ఒప్పుకునేవారు కాదు. ఈ యథార్థ సిద్ధాంతాలను వారు ఒప్పుకోవాలి అంటే ముందు మీరు ఆ సిద్ధాంతాల యొక్క స్వరూపంగా అవ్వాలి. ఆ స్వరూపం యొక్క ఉదాహరణ ద్వారా ఈ వ్యాపారం చాలా సహజమైనది అని అర్థమవుతుంది. ఇప్పటి వరకు అనేక అల్పజ్ఞ అయి యథార్థ సిద్ధాంతాల ద్వారా ఎక్కువ మంది ఆత్మలు విశ్వ పరివర్తన లేదా స్వపరివర్తన చాలా కష్టం లేదా అసంభవం అని అనుకుని కూర్చుని ఉన్నారు. దీని కారణంగా మనస్సు యొక్క బలహీనత అనే రోగం ఎక్కువగా ఉంది. ఈ రోజుల్లో శారీరక రోగాల్లో గుండెపోటు అనేది ఎలాగైతే ఎక్కువగా ఉందో అలాగే ఆధ్యాత్మిక ఉన్నతిలో మానసిక బలహీనత అనే రోగం ఎక్కువగా ఉంది.
ఇలా మానసికంగా బలహీనంగా ఉన్న ఆత్మలకు ప్రత్యక్ష పరివర్తన ద్వారానే, మీ పరివర్తన ద్వారా అంటే కళ్ళతో చూడడం ద్వారానే ధైర్యము లేదా శక్తి వస్తాయి. చాలా విన్నారు మంచి మంచి మాటలు అన్ని చోట్ల, కానీ ఇప్పుడు చూడాలనుకుంటున్నారు, రుజువు చూసి పరివర్తన అవ్వాలనుకుంటున్నారు. కనుక విశ్వ పరివర్తన కొరకు లేదా విశ్వ కళ్యాణం కొరకు సదా స్వ కళ్యాణాన్ని ఉదాహరణగా చూపించండి. కర్తవ్యం గురించి ఏమి పరిశీలన చేసుకోవాలో ఇప్పుడు అర్థమైందా? విశ్వ కళ్యాణం యొక్క సేవా క్షేత్రంలో సహజ సఫలతకు సాధనం ప్రత్యక్ష రుజువు మీ ద్వారా బాబాను ప్రత్యక్షం చేయడం. ఏది చెప్తారో మీరు అది మీలో కనిపించాలి. మేం బ్రాహ్మణులం మాస్టర్, సర్వశక్తివంతులం, మాయాజీతులం, దయాహృదయులం, ఆత్మిక సేవాధారులం అని చెప్తున్నారు. కానీ మీరు ఏదైతే చెప్తున్నారో వాటి యొక్క ప్రత్యక్ష స్వరూపం చూడాలనుకుంటున్నారు. పేరు మాస్టర్ సర్వశక్తివంతులు, కానీ స్వయం యొక్క వ్యర్థ సంకల్పాలను కూడా సమాప్తి చేసుకోలేకపోతే విశ్వ కళ్యాణకారి అని ఎవరు ఒప్పుకుంటారు? నడుస్తూ నడుస్తూ స్వయం యొక్క స్వభావ సంస్కారాలను పరివర్తన చేసుకోవడంలో బలహీనులైపోయే వారిని విశ్వ పరివర్తకులు అని ఎవరు ఒప్పుకుంటారు? స్వయమే సహయోగం అడిగే వారిగా ఉంటే వరదాని అని ఎవరు ఒప్పుకుంటారు? అందువలన సంపూర్ణత అనే అద్దంలో స్వయం యొక్క స్వరూపాన్ని చూడండి. స్వయాన్ని సంపన్నంగా చేసుకొని ఉదాహరణగా అవ్వండి. ఏం చేయాలో అర్థమైందా? ఈ సంవత్సరం స్వయాన్ని సంపన్నంగా తయారు చేసుకొని విశ్వ కళ్యాణకారి అవ్వాలి. పరిశీలించుకోండి మరియు పరివర్తన కూడా అవ్వండి. ముందుగా గుజరాత్ వారు దీక్ష చేయండి. వినడంలో ఎంత సంతోషం ఉంటుందో తయారవ్వడంలో కూడా అంతగానే సంతోషం ఉంటుంది. గుజరాత్ భూమి సాత్వికమైనది కనుక గుజరాత్ వారు శాంపిల్గా తయారవ్వాలి. ఆ శాంపుల్ ఎదురుగా కనిపిస్తుంది. గుజరాత్ను విస్తరింప చేయడం విశేషమైనది. పాదయాత్ర కూడా చాలా బాగుంది. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఇటువంటి విధిని తయారు చేయండి. ఎటువంటి వాయుమండలం ఉండాలి అంటే దీని ద్వారా విఘ్నాలు వినాశనం అయిపోవాలి. విశ్వ చమత్కారముల ఆకర్షణ కూడా ఈ ఆత్మిక వాయుమండలం వైపుకు రావాలి. గుజరాత్ను లైట్ హౌస్గా తయారు చేయండి. కేవలం గుజరాత్ను లైట్ హౌస్గా చేయడం కాదు, మొత్తం విశ్వాన్ని లైట్ హౌస్గా తయారు చేయాలి.
దీని ద్వారా విశ్వ చమత్కారములకు స్వయం యొక్క మరియు తండ్రి యొక్క పరిచయం లభిస్తుంది. పరమాత్మ బాంబు యొక్క అభిషేకం చేయండి. ఇటువంటి పరమాత్మ బాంబును విసిరినట్లయితే ఆత్మలన్నీ తమ గమ్యం వైపు పరుగులు తీస్తాయి. మొదట గుజరాత్ను మధువనంలో ఎందుకు ప్రారంభించారు? ఎవరైతే ముందుకు వస్తారో వారే అర్జునుడవుతారు. అర్జునుడు అనగా ప్రథమ స్థానంలో ఉన్నవారు. మంచిది. ఈ విధంగా సదా సేవాధారి, ప్రతి సెకండు ప్రతి సంకల్పము సేవ లేకపోతే శాంతి ఉండదు. అటువంటి నిరంతర యోగి, నిరంతర సేవాదారులకు అన్ని రకాల సేవలో ప్రత్యక్షత ఫలాన్ని చూపించే వారికి ఈ విధంగా ప్రత్యక్ష రుజువై విశ్వ కళ్యాణం చేసే ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో కలయిక ఒకటవ గ్రూప్ వారితో. సంగం యుగంలో ప్రతి అడుగులో పదమాల సంపాదన జరుగుతుంది. సదా బాబా స్మృతిలో ఉంటే పదమాల సంపాదన చేసుకునే అవకాశం ఉన్నట్లేనా? ప్రతి అడుగులో పదమాల సంపాదన, లెక్క లేనంత సంపాదన అని ఏదైతే గానం చేస్తున్నారో అది ఎవరిది? మీరందరూ ఇక్కడే ఉన్నారు కదా. సంగమంలో పదమాల సంపాదన జరుగుతుంది. మొత్తము కల్పంలో మళ్ళీ ఇటువంటి అవకాశం కనిపించదు. సంగమ యుగమును జమ చేసుకునే యుగము అని అంటారు. సత్యుగమును ఇక్కడ జమ చేసుకున్నది అక్కడ ప్రాలబ్ధం పొందే యుగమని అంటారు. కానీ జమ చేసుకునే యుగము, సంపాదించుకునే యుగము అనరు సత్యుగాన్ని. ఇక్కడ సంపాదించుకునే జమ చేసుకునే యుగం. ఇది జమ చేసుకునే యుగము కనుక పదే పదే మీరు సాగరం అంతటిని జమ చేసుకోవాలనుకుంటారు. కనుక ఎంత జమ చేసుకొని ఉన్నారు? వాస్తవానికి మీరు రైల్వే లేదా విమానయాన రంగంలో వ్యాపారం చేస్తున్నప్పటికీ దీన్ని చేయవలసిన అవసరం లేదు. ఒక్క అడుగు అంటే ఒక్క సెకండ్ కూడా వృధా చేయకూడదు. ఎంతగానో అటెన్షన్ ఉండాలి. దానిలో ఉన్నాము, ఆ సంపాదిస్తూ ఉన్నాము, ఆ సంపాదన, అలా టైం వేస్ట్ చేసుకోకండి. ఆత్మిక సంపాదన మాత్రమే మీ జతలో వచ్చేది. అవసర సమయంలో ఆ సంపద అంతా ఉపయోగపడదు. సత్యుగంలో విశ్వ మహారాజు లేక రాజుగా అయ్యేందుకు ఆధారం కూడా ఈ సమయమే. అయితే పెద్ద మహారాజు మరియు చిన్న మహారాజు ఏం చెప్తారు? పెద్ద రాజుల వద్ద అసంఖ్యాకమైన రిపబ్లికన్లు ఉంటారు. లేదంటే ఎంతో సంపాదన ఎలా జమ అయి ఉంటుంది? సదా భండార నిండుగా ఉంటుంది. ప్రాప్తించని వస్తువు అంటూ ఏది ఉండదు.
అవి ఇప్పటి సంస్కారంలే. తృప్తి ఆత్మ ముందు ఇవన్నీ కూడా ఏమీ కాదు కదా, అవన్నీ కూడా ముళ్ళు వంటివి. కొద్దిగా సహాయమునివ్వండి, ఇది అలా కాదు, సహాయం లభించాలి. స్కేల్ మరింత ముందుకు వెళ్తే అది ముందుకు సాగుతుందా లేదా అనేది రుజువు అవుతుంది. కనుక తృప్తికరమైన మరియు ఆదర్శవంతమైన ఆధ్యాత్మికత ఏమిటి? బాప్దాదా అయితే స్వతహాగానే దాతగా ఉన్నారు, కానీ వారిని నిందించారు. వారికి ఆ దాదా కూడా అవసరం లేదు. కనుక ఇటువంటి తృప్తి ఆత్మ భవిష్యత్తులో అఖండ ఖజానాలతో ఉంటుంది. ఇప్పటి నుండి ఆ సంస్కారం నింపుకుంటే అప్పుడు భవిష్యత్తులో ఆ విధంగా అవుతారు. మంచిది. ఓం శాంతి.